కన్నీటి సంతకం, the tearful signature. Ramapuram అనే కుగ్రామంలో రామయ్య సీతమ్మలది పూరిగుడిసె. వానొస్తే కురుస్తుంది, ఎండొస్తే మాడుతుంది. కాని ఆ ఇంట్లో ఉన్న ముగ్గురు పిల్లల చదువుల వెలుగు ముందు ఆ పేదరికం చీకట్లు చిన్నబోయాయి. రామయ్య సీతమ్మలు పొద్దంతా పొలంలో కూలి పనిచేస్తేగాని రాత్రికి పొయ్యి వెలిగేది కాదు. పెద్ద కొడుకు రవి, రెండోవాడు రఘు, ఇద్దరూ డిగ్రీ చదువుతున్నారు. చిన్నది సింధు ఇంటర్మీడియట్ పూర్తి చేసింది. సింధుకి చిన్నప్పణ్నుంచి చదువంటే ప్రాణం. క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ ఎప్పుడూ తనదే. ఒకరోజు రాత్రి అందరూ అన్నం తింటుండగా సింధు ప్లేట్లో అన్నమైపోతుంది. గిన్నెలో మెతుకులేదు. అది గమనించిన రవి, నాకు ఆకలిగా లేదు అని తన అన్నం చెల్లెలికి పెడతాడు. ఆకల్ని దాచుకుని పేగులు కాలుతున్నా నవ్వుతూ ఉండే ఆ కుటుంబం పరిస్థితి అది. సింధు కళ్లల్లో మెరుపును చూసి ఎలాగైనా ఆమెను చదివించాలని రామయ్య నిత్యం మదనపడేవాడు. సింధు డిగ్రీలో చేరింది. కాలేజీలో జరిగిన ఒక పోటీలో నేను కలెక్టరైతే అనే అంశంపై సింధు మాట్లాడిన తీరు అందర్నీ ఆకట్టుకుంది. ఆ విషయం ఇంటికి వచ్చి అన్నయ్యలకు చెప్పింది. అన్నయ్య, మన ఊరి బడిని, రోడ్లను మార్చాలంటే పవరుండాలి. నేను కలెక్టరైతే మన కష్టాలన్నీ తీరిపోతాయి కదా అని అమాయకంగా అడిగింది. ఆ రాత్రి రవి, రఘు నిద్రపోలేదు. వాకిట్లో కూర్చొని దీర్ఘంగా ఆలోచించారు. మన ముగ్గురి చదువులకు నాన్న రెక్కల కష్టం సరిపోదురా. సింధు చాలా తెలివైనది. దానికి కలెక్టరయ్యే సత్తా ఉంది. కాని మన చేతిలో చిల్లిగవ్వలేదు అన్నాడు రవి. అందుకే అన్నయ్య, మనం మన డిగ్రీ ఆపేద్దాం. రేపట్నుంచే పట్నం పోయి పనిచేద్దాం. మన చెల్లెలి కలను మన భుజాలమీద మోద్దాం అని రఘు నిర్ణయించుకున్నాడు. తెల్లారి తమ నిర్ణయం తల్లిదండ్రులకు చెబితే వారు భోరున ఏడ్చారు. కాని కొడుకుల పట్టుదల ముందు తలొగ్గారు. రవి, రఘు పట్నం అంటే హైదరాబాద్ చేరారు. ఊళ్ళో కలం పట్టిన చేతులు అక్కడ రాళ్లు మోయడం మొదలుపెట్టాయి. ఒక కన్స్ట్రక్షన్ సైట్లో సిమెంటు బస్తాలు మోస్తూ, ఇటుకలు పేర్చుతూ రోజుకు పద్నాలుగు గంటలు పనిచేసేవారు. చేతులకు బొబ్బలు వచ్చినా, ఒళ్ళు నొప్పులతో విరిగిపోతున్నా కళ్లముందు చెల్లెలి ఐఏఎస్ కల మాత్రమే కనిపించేది. తాము రోడ్డు పక్కన బండిమీద చవకైన తిండి తింటూ రూపాయి రూపాయి కూడబెట్టారు. ఆ డబ్బును సింధుకు పంపి ఢిల్లీలోని ఒక మంచి కోచింగ్ సెంటర్లో జాయిన్ చేశారు. సింధు హాస్టల్ ఫీజు, పుస్తకాల ఖర్చు కోసం అన్నయ్యలు తమ అవసరాలను పూర్తిగా చంపుకున్నారు. పండగకు కూడా ఇంటికి వెళ్లకుండా ఓవర్టైం పనిచేశారు. అన్నయ్యలు పంపిన మనీ ఆర్డర్ అందుకున్న ప్రతిసారీ సింధు కళ్లల్లో నీళ్లు తిరిగేవి. ఆ నోట్లమీద అన్నయ్యల చెమటవాసన ఆమెకు తెలిసేది. ఢిల్లీలోని లైబ్రరీలో సింధు తపస్సు మొదలైంది. స్నేహితులు సినిమాకు రమ్మన్నా, షాపింగ్కు వెళ్దామన్నా సింధు సున్నితంగా తిరస్కరించేది. తన గదినిండా పుస్తకాలే. తెల్లవారుజామున నాలుగు గంటలకే లేచి చదవడం మొదలుపెట్టేది. ఆమెకు నిద్ర వస్తున్న ప్రతిసారీ ఎర్రటి ఎండలో బరువులు మోస్తున్న అన్నయ్యల ముఖాలు గుర్తుకొచ్చేవి. నాకోసం అన్నయ్యలు జీవితాన్ని త్యాగం చేశారు, నేను ఓడిపోకూడదు అని తనను తాను హెచ్చరించుకునేది.
ఇటు ఊళ్ళో రామయ్య సీతమ్మలు ఎవరైనా కలిస్తే, మా అమ్మాయి కలెక్టర్ చదువు చదువుతోంది, రేపు కారులో వస్తుంది చూడండి అని గర్వంగా చెప్పుకునేవారు. ఆ వృద్ధ దంపతుల ఆశలన్నీ కూతురు విజయం మీదే ఉన్నాయి. సంవత్సరాల కష్టం ఫలించే రోజు రానే వచ్చింది. యూపీఎస్సీ సివిల్స్ ఫలితాలు విడుదలయ్యాయి. ఇంటర్నెట్ సెంటర్లో రిజల్ట్స్ చూసిన సింధు గుండె వేగంగా కొట్టుకుంది. ఆల్ ఇండియా ర్యాంకుల్లో తన పేరు మెరుస్తోంది. ఆమె ఐఏఎస్ సాధించింది. వెంటనే అన్నయ్యలకు ఫోన్ చేసింది. పట్నంలో పని ప్రదేశంలో ఉన్న రవి, రఘు ఆ వార్త వినగానే చేతిలో ఉన్న పనిముట్లు కింద పడేసి పసిపిల్లల్లా గంతులేశారు. తోటి కూలీలకు స్వీట్లు పంచారు. న్యూస్ పేపర్లో వచ్చిన సింధు ఫోటోను కత్తిరించి తమ చొక్కా జేబులో పెట్టుకుని మురిసిపోయారు. మా చెల్లి కలెక్టర్రా, మా కష్టం ఫలించింది అని రవి ఆనందబాష్పాలు రాల్చాడు. ఆ కన్నీటిలో వారి త్యాగపు సంతృప్తి ఉంది. ముస్సోరిలో శిక్షణ పూర్తి చేసుకుని సింధు మొదటిసారి గ్రామానికి వస్తున్న రోజు. ఊరంతా పండుగ వాతావరణం. బ్యాండు మేళాలు, పూలదండలతో గ్రామస్తులు ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వ వాహనం కారు గ్రామంలోకి ఎంటరయింది. కారు దిగిన సింధు అక్కడ ఉన్న సర్పంచ్నుగాని అధికారులనుగాని పట్టించుకోలేదు. మట్టిలో నిలబడి కన్నీళ్లతో చూస్తున్న తన అన్నయ్యల దగ్గరకు పరిగెడుతుకుంటూ వెళ్లి రవి, రఘులను గట్టిగా హత్తుకుని భోరున ఏడ్చింది. ఆ తర్వాత తల్లిదండ్రుల కాళ్లమీద పడింది. ఈ కుర్చీ, ఈ అధికారం నాది కాదన్నయ్యా, ఇవి మీ త్యాగానికి దక్కిన రూపం అని సింధు అన్నప్పుడు అక్కడున్నవారెవరికీ కన్నీళ్లు ఆగలేదు. పేదరికం గెలిచిన రోజది. ఒక పేద ఇంటి ఆడబిడ్డ కలెక్టర్గా ఆ ఊరి గుమ్మం తొక్కడం ఒక చరిత్రగా మారింది. కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన సింధు పేరు జిల్లా అంతా మారుమోగుతుండగా ఆమెకు పెళ్లి సంబంధాలు రావడం మొదలయ్యాయి. ఎందరో గొప్ప ఇంటి సంబంధాలు వచ్చినా ఒక ఐపీఎస్ ఆఫీసర్ విక్రమ్ సంబంధం రాగానే రామయ్య కుటుంబం సంభ్రమాశ్చర్యాలకు లోనైంది. విక్రమ్ చూడ్డానికి ఆజానిబాహుడు, మాటల్లో వినయం, ప్రవర్తనలో సంస్కారం ఉట్టిపడేలా నటించడంలో దిట్ట. సింధు కుటుంబాన్ని కలిసినప్పుడు, మీ అమ్మాయి కలెక్టరని కాదండి, ఆమె పట్టుదల, ఆమె వెనుక ఉన్న మీ త్యాగం నచ్చి చేసుకుంటున్నాను అని చెప్పి అందర్నీ బురిడి కొట్టిస్తాడు. ఒక నిజాయితీగల పోలీసాఫీసర్ తన భర్తగా వస్తున్నాడని సింధు కూడా కలల ప్రపంచంలో విహరిస్తుంది. విక్రమ్ నవ్వు వెనుక ఉన్న విషం ఎవరికీ కనబడలేదు. మన చెల్లి పెళ్లి ఊరు మెచ్చినట్లు జరగాలి, రేపు ఎవరూ కలెక్టర్ పెళ్లి పేదగా జరిగింది అని అనకూడదు అని రవి, రఘు నిర్ణయించుకున్నారు. అప్పటికే సింధు చదువుకోసం ఖాళీ అయిన చేతులతో మళ్లీ అప్పుల కోసం వడ్డీ వ్యాపారుల చుట్టూ తిరిగారు. వారికున్న కొద్దిపాటి పొలాన్ని తాకట్టు పెట్టారు. పెళ్లి మండపం దేదీప్యమానంగా వెలిగిపోతోంది. పట్టుచీరలో సింధు మహాలక్ష్మిలా మెరిసిపోతుంటే విక్రమ్ పక్కన రాజకుమారుడిలా ఉన్నాడు. ఆ జంటను చూసి మురిసిపోతున్న అన్నయ్యల బట్టలు మాత్రం సాదాసీదాగానే ఉన్నాయి. అప్పుల భారం తలమీద ఉన్నా చెల్లెలి కళ్లల్లో ఆనందం చూసి ఆ భారాన్ని చిరునవ్వుతో మోశారు. అప్పగింతల సమయంలో అన్నయ్యలు సింధు చేతిని విక్రమ్ చేతిలో పెట్టి, మా ప్రాణం నీ చేతిలో పెడుతున్నాం బాబూ, జాగ్రత్తగా చూసుకో అని కన్నీళ్లతో వేడుకున్నారు.
సింధు అత్తారింట్లో అడుగుపెట్టింది. విక్రమ్ ఆమెను కంటికి రెప్పలా చూసుకోవడం మొదలుపెట్టాడు. ఉదయం కాఫీ ఇవ్వడం దగ్గర్నుండి ఆఫీస్ నుండి రాగానే తలనొక్కి పెట్టడం వరకు అన్నీ తానై చేసేవాడు. సింధుకి ఇది స్వర్గంలా అనిపించింది. నాకింత మంచి భర్త దొరకడం నా పూర్వజన్మ సుకృతం అని సింధు తరచుగా అనుకునేది. విక్రమ్ ఆమెకు ఎంత నమ్మకాన్ని కల్పించాడంటే తను ఏం చెప్పినా వేదంలా భావించే స్థితికి సింధు వెళ్ళిపోయింది. ప్రేమ అనే మత్తుమందును విక్రమ్ ఆమెకు రోజుకొక డోస్లా ఇస్తున్నాడని అమాయకురాలైన సింధు గ్రహించలేకపోయింది.
సింధు ఆఫీస్లో నిజాయితీగా ఉంటూ అక్రమ మైనింగ్లను, భూ ఆక్రమణలను అడ్డుకుంటుంది. ఇది విక్రమ్ స్నేహితులైన రాజకీయ నాయకులకు, పొలిటికల్ గ్యాంగ్, నచ్చదు. ఒక రాత్రి బార్లో కూర్చుని విక్రమ్ తన స్నేహితులతో మాట్లాడే మాటలు అసహ్యంగా ఉంటాయి. ఆమె పవర్ నాది, కేవలం సంతకం మాత్రమే ఆమెది. తొందరపడకండి, ఆ సంతకం ఎలా పెట్టించాలో నాకు తెలుసు. ప్రేమతో లొంగదీసుకుంటా, లేదంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తా అని విక్రమ్ వికటాట్టహాసం చేస్తాడు. అధికారం, డబ్బు కోసమే సింధుని పెళ్లి చేసుకున్నాననే నగ్న సత్యం అక్కడ బయటపడుతుంది. కథలో అత్యంత కీలకమైన మలుపు ఇది. ఒక భారీ కాంట్రాక్ట్ విషయంలో అవకతవకలు ఉన్నాయని సింధు ఆ ఫైల్ రిజెక్ట్ చేసి ఉంటుంది. ఆ రోజు రాత్రి విక్రమ్ ఇంటికి డల్గా వస్తాడు. అన్నం తినడు. సింధు కంగారుపడి అడుగుతుంది, నాకు ప్రమోషన్ రావాలంటే ఈ ఒక్క పని జరగాలి సింధు. నా ఆఫీసర్లు నన్ను వేధిస్తున్నారు. నువ్వు ఆ ఫైల్ మీద సంతకం పెడితే నా కెరీర్ నిలబడుతుంది, లేదంటే నేను సస్పెండ్ అవుతాను అని అబద్ధపు కన్నీళ్లు పెట్టుకుంటాడు. సింధు తటపటాయిస్తుంది. ఇది రూల్స్కి విరుద్ధం విక్రమ్ అంటుంది. వెంటనే విక్రమ్, నీకు రూల్స్ ముఖ్యమా, నా జీవితం ముఖ్యమా? నా మీద నమ్మకం లేదా సింధు అని నిలదీస్తాడు. భర్త కన్నీళ్లు చూడలేక మంచితనమనే బలహీనతతో వణుకుతున్న చేతులతో సింధు ఆ అక్రమ ఫైల్ మీద మొదటి సంతకం చేస్తుంది. ఆ సంతకం కాగితం మీద పడగానే విక్రమ్ పెదవుల మీద వంకర నవ్వు మెరుస్తుంది. మొదటి సంతకం జరిగాక విక్రమ్ ప్లాన్ ప్రకారం సింధును ఆమె కుటుంబానికి దూరం చేయటం మొదలు పెడతాడు. సింధుకు ఫోనొస్తే తానే లిఫ్ట్ చేసి మేడం బిజీగా ఉన్నారు అని చెప్పటం లేదా స్విచ్ ఆఫ్ చేయటం చేస్తాడు. గ్రామంలో అన్నయ్యలు, తల్లిదండ్రులు సింధు ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పండక్కొస్తుందేమో అని ఆశగా దారివైపు చూస్తారు. కాని సింధు రాదు. రవి ఒకసారి ఆఫీస్కు ఫోన్ చేస్తే విక్రమ్ లిఫ్ట్ చేసి, మీ చెల్లెలిప్పుడు పెద్ద ఆఫీసర్, మీ లోకల్ గొడవలతో ఆమెను డిస్టర్బ్ చేయకండి అని కటువుగా మాట్లాడతాడు. ఆ మాట అన్నయ్యల గుండెల్లో బల్లెల్లా దిగుతుంది. మన చెల్లెలు మారిపోయిందా, మనల్ని పరాయివాళ్లలా చూస్తోందా అని రవి, రఘు కన్నీరు మున్నీరవుతారు. అటు సింధు ఏమో అన్నయ్యలు తన్ను మర్చిపోయారేమో అని విక్రమ్ చెప్పే అబద్ధాలను నమ్ముతూ లోలోపల కుమిలిపోతుంటుంది. విక్రమ్ ఇప్పుడు కేవలం ఒక పోలీస్ ఆఫీసర్ మాత్రమే కాదు, అధికార పార్టీ నాయకులకు ఒక బ్రోకర్. జిల్లాలో ఏ కాంట్రాక్ట్ ఎవరికి దక్కాలన్నా విక్రమ్ కనుసన్నల్లోనే జరగాలి. పేదరైతుల భూములను సెజ్ పేరుతో లాక్కోడానికి రాజకీయ రాబందులు పథకం వేస్తారు. దానికి జిల్లా కలెక్టర్ అనుమతి కావాలి. విక్రమ్ ఆ బాధ్యత తీసుకుంటాడు. రాత్రివేళల్లో ఇంటికొచ్చే రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలతో విక్రమ్ రహస్య మంతనాలు జరుపుతుంటాడు. సింధు గదిలో చదువుకుంటుండనా బయట హాల్లో ఆమె నిజాయితీని తాకట్టుపెట్టి కోట్ల రూపాయల బేరసారాలు జరుగుతుంటాయి. సింధు అధికారం ఇప్పుడు ప్రజల కోసం కాకుండా అక్రమార్కుల ఖజానా నింపే ఆయుధంగా మారుతుంది.
సింధుకు ఆఫీస్లో క్లర్కుల ద్వారా కొన్ని గుసగుసలు వినిపిస్తాయి, మేడం గారి భర్త చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అని. ఇంటికి వచ్చి విక్రమ్ను నిలదీస్తుంది. అప్పుడు విక్రమ్ ఒక గొప్ప నాటకం ఆడతాడు. సింధు, నేను నీ భర్తని, నీకు చెడ్డపేరు తెస్తానా? ఆ కింద స్థాయి ఉద్యోగులు లంచాలకు అలవాటు పడి నా మీద లేనిపోని నిందలు వేస్తున్నారు. నువ్వు వాళ్ళని నమ్ముతావా, నన్ను నమ్ముతావా అని ప్లేటు తిప్పేస్తాడు. అంతేకాక ఫైల్స్ మధ్యలో ప్రమాదకరమైన కాగితాలను పెట్టి సింధుతో హడావుడిగా సంతకాలు చేయిస్తాడు. అర్జెంట్ మీటింగ్ ముందు సింధు త్వరగా సైన్ చెయ్యి అని కంగారు పెట్టి ఆమెకు చదివే అవకాశం కూడా ఇవ్వడు. సింధు గుడ్డి నమ్మకం ఇప్పుడొక శాపంగా మారుతుంది. విక్రమ్ దాహం సముద్రమంతా. సింధు సంతకాలతో వచ్చిన కోట్లాది రూపాయలతో బినామీ పేర్లతో ఆస్తులు కొంటాడు. బెంగళూరులో విల్లాలు, హైదరాబాద్ చుట్టూ ఫామ్ హౌస్లు కొంటాడు. విక్రమ్ జీవనశైలి మారుతుంది. చేతికి లక్షల విలువ చేసే వాచ్లు, ఖరీదైన కార్లు వస్తాయి. కాని విచిత్రమేమిటంటే సింధు మాత్రం తన పాత స్కూటీ మీదే ఆఫీస్ కాంపౌండ్లో తిరుగుతూ ఉంటుంది. ఆమెకు కనీసం తన పేరు మీద ఎన్ని ఆస్తులు పోగాయో కూడా తెలీదు. విక్రమ్ ఇవన్నీ మా నాన్న పూర్వీకుల ఆస్తులు అమ్మికొన్నాను అని అబద్ధం చెప్తాడు. సింధు తన ఆఫీస్ ఫైల్స్లో మునిగిపోయి తన చుట్టూ జరుగుతున్న ఈ భారీ కుట్రను పసిగట్టలేకపోతుంది. కథలో అత్యంత బాధాకరమైన అధ్యాయం ఇది. గ్రామంలో కరువులవటంతో, తల్లిదండ్రుల ఆరోగ్యం బాగోలేకపోవటంతో సహాయం అడగటానికి కాదు, కనీసం సింధును చూసేమా వెళదామని రవి, రఘు పట్నం వస్తారు. సెక్యూరిటీ వాళ్లు వారిని గేటు బయటే ఆపేస్తారు. విషయం తెలిసి విక్రమ్ బయటకొస్తాడు. ఏంటి ఇలా బిచ్చగాళ్లలా వచ్చారు? మీ చెల్లెలు కలెక్టర్, ఆమె స్టేటస్ ఏంటి, మీరేంటి? ఎవరైనా చూస్తే ఆమె పరువు పోతుంది. ఇదిగో ఈ వెయ్యి రూపాయలు తీసుకుని వెళ్ళిపోండి అని ముఖం మీద డబ్బులు విసిరేస్తాడు. అప్పుడే సింధు బయటకొస్తుంది. అన్నయ్యల్ని చూసి ఆనందంగా పిలవబోతుంటే విక్రమ్ అడ్డుపడి వాళ్ళేదో అర్జెంటు పనుండి వెళ్తున్నారట అని అబద్ధం చెప్పి సింధును లోపలికి తోసేస్తాడు. అన్నయ్యలా బంగ్లా వైపు, తమ చెల్లెలు ఉన్న కిటికీ వైపు కన్నీళ్లతో చూస్తూ, మనమిక్కడికి రాకూడదురా, మన చెల్లెలు మనకి పరాయివాళ్లదైపోయింది అని భారమైన గుండెతో వెనుదిరుగుతారు. ఐదేళ్లు గడిచిపోతాయి. రాష్ట్రంలో ఎన్నికల హడావుడి మొదలవుతుంది. విక్రమ్ నమ్ముకున్న అధికార పార్టీపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వస్తుంది. విపక్షాలు అవినీతిని అంతం చేస్తామని నినదిస్తాయి. విక్రమ్ గుండెల్లో రైళ్లు పరిగెడతాడు. తన అక్రమాల చిట్టా ఎక్కడ బయటపడుతుందో అని భయపడి రికార్డులను తారుమారు చేయడానికి ప్రయత్నిస్తాడు. పాత తేదీలతో సింధుతో మరిన్ని సంతకాలు చేయిస్తాడు. ఈ ఎలక్షన్స్ అయ్యేదాకా మనం జాగ్రత్తగా ఉండాలి సింధు అని ఆమెను కూడా భయపెడతాడు. కాని సింధుకు ఎందుకు భయపడాలో అర్థం కాదు. నేను తప్పు చేయలేదు కదా విక్రమ్ అని అడుగుతుంది. విక్రమ్ మౌనంగా ఉండిపోతాడు. ఎన్నికల ఫలితాలు వస్తాయి. విక్రమ్ భయపడినట్లే కొత్త ప్రభుత్వం భారీ మెజారిటీతో అధికారంలోకి వస్తుంది. ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజే గత ప్రభుత్వంలో జరిగిన భూ కబ్జాలు, టెండర్ల అవకతవకలపై సీబీఐ లేదా సిట్ విచారణ జరిపిస్తాము అని ప్రకటిస్తారు. నిజాయితీకి మారుపేరైన ఒక స్పెషల్ ఆఫీసర్, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఆ జిల్లాకు వస్తాడు. ఫైల్సు దుమ్ము దులుపుతాడు. ప్రతి అక్రమ ఫైల్ మీద కలెక్టర్ సింధు సంతకమే స్పష్టంగా కనిపిస్తుంది. ఆ officer "She is the prime suspect" అని రిపోర్ట్ రాస్తాడు. విక్రమ్ చేసిన పాపానికి సింధు బలిపశువుగా మారే సమయం ఆసన్నమవుతుంది.
విచారణ అధికారి సిబిఐ ప్రతాప్ సింధు ఆఫీసులో ఇంట్లో దొరికిన ఫైళ్లను టేబుల్ మీద పేర్చాడు. ఒక్కో ఫైలు తెరుస్తుంటే సింధు గుండె ఆగిపోయినంత పనైంది. వేల కోట్ల రూపాయల స్కాములు. ప్రతి పేజీలోనూ స్పష్టంగా సింధు ఐఏఎస్ అనే సంతకం మెరుస్తోంది. సింధు వణుకుతున్న స్వరంతో, సర్, ఇవన్నీ నా భర్త విక్రమ్ స్నేహితులని ప్రభుత్వ పనికోసమని చెప్తే సంతకాలు పెట్టాను, నాకేమీ తెలియదు అని బతిమాలుకుంది. కాని ప్రతాప్, చట్టం సాక్ష్యాలను చూస్తుంది మేడం, మీ కన్నీళ్లను కాదు. విచిత్రం ఏమిటంటే ఈ మొత్తం వ్యవహారంలో విక్రమ్ గారి సంతకం ఒక్కచోట కూడా లేదు. పైగా ఆయన మీకు మెయిల్స్ పంపినట్లు రికార్డులున్నాయి. సింధు ఈ ఇల్లీగల్ పనులు చెయ్యొద్దు అని ఆయన మిమ్మల్ని హెచ్చరించినట్లు సాక్ష్యాలు క్రియేట్ చేయబడ్డాయి అని చెప్పాడు. సింధుకు అప్పుడు అర్థమైంది, విక్రమ్ తనను ప్రేమించలేదు, మొదటి రోజు నుండే బలిపశువును చేయడానికి సిద్ధం చేశాడని. తన సంతకమే ఇప్పుడు తన మెడకు ఉరితాడయ్యిందని గ్రహించి కుప్పకూలిపోయింది. తెల్లవారుజామున ఐదు గంటలు. సింధు ఇంటి ముందు సైరన్ల మోత. డజన్ల కొద్దీ మీడియా కెమెరాలు, లైట్లు ఆ ఇంటిమీద పడ్డాయి. అవినీతి అనకొండ సింధు అరెస్ట్ అనే బ్రేకింగ్ న్యూస్ టీవీల్లో స్క్రోలింగ్ వస్తోంది. లేడీ కానిస్టేబుళ్లు లోపలికి వచ్చి సింధు చేతికి సంకెళ్లు వేశారు. ఆ చేతుల్తోనే ఆమె ఎన్నో పరీక్షలు రాసింది. ఆ చేతుల్తోనే అన్నయ్యలకు రాఖీ కట్టింది. ఇప్పుడు అదే చేతికి సంకెళ్లు. అందరూ విక్రమ్ ఏడి అని వెతుకుతుంటే విక్రమ్ ఒక మూల నిలబడి కర్చీఫ్తో కన్నీళ్లు తుడుచుకుంటున్నట్లు నాటకమాడాడు. మీడియా ముందుకు వచ్చి, నా భార్య డబ్బు పిచ్చిని నేను ఆపలేకపోయాను, చట్టానికి సహకరిస్తాను, నేను అప్రూవర్ అంటే సాక్షిగా మారుతాను అని ప్రకటించాడు. భర్త మాటలకు సింధు రాయిలా బిగుసుకుపోయింది. పోలీసు వ్యాన్ ఎక్కుతుంటే జనం రాళ్లు విసిరారు. దొంగముండా దేశాన్ని దోచుకుంది అని నినాదాలు చేశారు. ఆ అరుపుల మధ్య సింధు మౌన రోదన ఎవరికీ వినిపించలేదు. చంచల్గూడ జైలులోని చీకటి గది. సింధుకు ఖైదీ నెంబర్ కేటాయించారు. తెల్లటి చీర కట్టుకుని ఒక మూల కూర్చుని ఉంది. ఆమెకు ఆకలి వేయడం లేదు, నిద్ర రావడం లేదు. కేవలం మనసులో ఒకటే ప్రశ్న, ఎందుకు విక్రమ్, ఎందుకు అని. జైలు అధికారి ఒకరు పేపర్ క్లిప్పింగ్ చూపించారు. అందులో విక్రమ్ స్టేట్మెంటుంది. సింధు నన్ను బెదిరించిన అధికారాన్ని వాడేసుకుంది అని. అది చదివి సింధు గట్టిగా అరవాలనిపించింది గాని గొంతు పెగల్లేదు. తనకోసం అన్నయ్యలు పడిన కష్టం, నాన్న పడ్డ వేదన గుర్తొచ్చాయి. నేను కలెక్టర్ కాకపోయినా బాగుండేదేమో, కనీసం కూనీ పనిచేసుకుని నా వాళ్లతో సంతోషంగా ఉండేదాన్ని కదా అని పశ్చాత్తాపంతో కుమిలిపోయింది. జైలు గోడలు ఆమె కన్నీళ్లను తాకి చలికి వణికిపోయాయి. ప్రేమ అనే విషం ఆమెను జీవచ్ఛవంలా మార్చేసింది. రామాపురంలో ఆ రోజు ఉదయం భయంకరంగా ఉంది. టీవీల్లో తమ ఊరి బిడ్డ సింధు అరెస్టు దృశ్యాలు వస్తున్నాయి. ఒకప్పుడు ఏ టీవీలో అయితే తమ ఊరి కలెక్టర్ అని గర్వంగా చూసుకున్నారో, ఇప్పుడు అదే టీవీలో ఆమెను దేశద్రోహిగా చూపిస్తున్నారు. రామయ్య టీకొట్టు దగ్గరికి వెళితే అందరూ అసహ్యంగా ముఖం తిప్పుకున్నారు. ఒకరు ధైర్యం చేసి, ఏమయ్యా రామయ్య, కూతురు కలెక్టర్ అని విర్రవీగావు, ఇప్పుడు చూడు పేదోళ్ల రక్తం దాగింది అని ఉమ్మేసి వెళ్ళిపోయారు.
సీతమ్మ మంచినీళ్లు కోసం కుళాయి దగ్గరికి వెళితే ఆడవాళ్లు ఆమె బిందెను పక్కకు తోశారు. దొంగలమ్మ, నీ కూతురు వల్ల మా బతుకులు బాగుపడతాయనుకుంటే మమ్మల్నే ముంచేసింది అని తిట్టిపోశారు. అన్నయ్యలు రవి, రఘు తలవించుకుని నడుస్తుంటే, చూడు, చెల్లి సంపాదించిన అక్రమ ఆస్తితో వీళ్లు కూడా వాటాలు పంచుకుని ఉంటారు అని జనం గుసగుసలాడారు. ఆ మాటలు విన్న అన్నయ్యలకు ప్రాణం పోయినంత పనయింది. పరువు పోయిన ఆ ఊర్లో వాళ్లు బ్రతికున్న శవాల్లా మిగిలిపోయారు. ఆ రోజు రవి, రఘు పక్క ఊర్లో కూలిపనికి వెళ్లారు. ఇంట్లో రామయ్య, సీతమ్మ మాత్రమే ఉన్నారు. బయట ప్రపంచం వాళ్లను దోషులుగా చూస్తుంటే ఆ నాలుగు గోడల మధ్య వారు నరకమనుభవిస్తున్నారు. సీతమ్మ రామయ్య వైపు దీనంగా చూసింది. ఏమండి, నిన్న సంతలో నన్ను చూసి ఎవరో దొంగ తల్లి అన్నారండి, నేను తట్టుకోలేకపోతున్నాను అని బావురుమనింది. రామయ్య కళ్లల్లో నీళ్లు ఇంకిపోయాయి. మనం బ్రతికుంటే మన పిల్లలకు ఇంకా అవమానమే సీత, మన చావుతోనైనా ఈ నిందలు ఆగుతాయేమో సీత అన్నాడు. ఆ నిర్ణయం ఎంత కఠినమైనదో వారికి తెలుసు. కాని అవమానం అంతకంటే భారంగా ఉంది. ఇంట్లో ఉన్న పురుగుల మందును అన్నంలో కలుపుకున్నారు. ఇద్దరూ ఒకరినొకరు చివరిసారిగా చూసుకున్నారు. వణుకుతున్న చేతులతో రామయ్య ఒక తెల్ల కాగితం మీద ఇలా రాశాడు. మా చావుకు ఎవరూ కారణం కాదు. మా బిడ్డ సింధు దొంగ కాదు. అది పసిపాప. దాన్ని ఈ లోకం మోసం చేసింది. దాన్ని నమ్మండి. ఆ ఉత్తరాన్ని సింధు ఫోటో దగ్గర పెట్టి విషం కలిపిన అన్నం తిన్నారు. ఒకప్పుడు ఏ బిడ్డ ఐఏఎస్ అవ్వాలని ఆశపడ్డారో ఆ బిడ్డ ఫోటోను చూస్తూనే ప్రాణాలు వదిలారు. ఆ ఇంట్లో ఇప్పుడు నిశ్శబ్దం రాజ్యమేలుతోంది. సాయంత్రం పని ముగించుకుని ఇంటికి వచ్చిన రవి, రఘువులకు అమ్మా అనే పిలుపు వినిపించలేదు. లోపలికి వెళ్లి చూసేసరికి విగతజీవులుగా పడి ఉన్న తల్లిదండ్రులను చూసి వారి గుండెలు బద్దలైపోయాయి. లేవండి నాన్నా, లేవమ్మా అని రవి గుండెల విసేలా రోదించాడు. ఆ ఆర్తనాదాలకు ఊరు మొత్తం పోగయింది. కాని ఎవరూ సానుభూతి చూపించలేదు. పోలీసులు వచ్చి పంచనామా చేశారు. చితికి నిప్పు అంటిస్తున్నప్పుడు రఘు చేతులు వణికాయి. అన్నయ్య, మనం సింధుని చదివించకుండా ఉంటే మన నాన్న మనతోనే ఉండేవాడు కదా. మన త్యాగం వృధా అయిపోయిందన్నయ్య, మనం అనాథలం అయిపోయాం అని రఘు అన్నప్పుడు రవికి మాట రాలేదు. శ్మశానంలో కాలుతున్నది కేవలం వారి తల్లిదండ్రుల దేహాలు మాత్రమే కాదు, ఆ అన్నయ్యల ఆశలు, ఆనందాలు కూడా ఆ మంటల్లో కాలి బూడిదైపోయాయి. ఒక ఐఏఎస్ అధికారిని తయారు చేసిన ఆ కుటుంబం చివరికి మట్టిలో కలిసిపోయింది. తల్లిదండ్రుల కర్మకాండలు ముగిశాయి. ఆ ఊర్లో ప్రతి గడప, ప్రతి మనిషి చూపు వారిని సూటిపోటి మాటలతో చంపేస్తున్నాయి. ఆ ఆత్మాభిమానం చంపుకోలేక రవి, రఘు ఒక కఠిన నిర్ణయం తీసుకున్నారు. అర్ధరాత్రి వేళ, ఊరు నిద్రపోతున్న సమయం. రవి, రఘు తమ భార్యా పిల్లలను తీసుకుని మూటలు సర్దుకుని ఇల్లు వదిలి బయలుదేరారు. వెళుతూ వెళుతూ తమ ఇంటివైపు చివరిసారిగా చూశారు. ఆ ఇంటి గోడల నిండా సింధు చిన్నతనం జ్ఞాపకాలే. కన్నీళ్లు తుడుచుకుంటూ ఎక్కడికి వెళుతున్నారో తెలియని గమ్యం వైపు చీకటిలో కలిసిపోయారు. ఆ గ్రామం నుండి ఆ కుటుంబం శాశ్వతంగా వెళ్లిపోయింది. దృశ్యం మారుతుంది. జైలు గది. అక్కడ జైల్లో సింధు నేలమీద కూర్చుని శూన్యంలోకి చూస్తోంది.
జైలర్ వచ్చి మీ తల్లిదండ్రులు చనిపోయారు అని చెప్పినప్పటి నుండి ఆమెలో చలనం లేదు. ఏడ్చే శక్తి కూడా ఆమెకు లేదు. తన భర్త విక్రమ్ చేసిన మోసం, తను చేసిన ఆ గుడ్డి సంతకం తన కుటుంబాన్ని ఎలా నాశనం చేశాయో తలుచుకుని కుమిలిపోయింది. అన్నయ్యలు ఏమయ్యారో, నాన్న చివరిచూపు కూడా దక్కలేదు అని మనసులో రోదిస్తూ గోడవైపు తిరిగి ముడుచుకుని పడుకుంది. బయట ప్రపంచం ఆమెను ఒక అవినీతి అధికారిగా ముద్రవేసింది. కాని ఆ చీకటి గదిలో ఆమె కేవలం ఒక ఓడిపోయిన చెల్లెలు, ఒక దురదృష్టవంతురాలైన కూతురు. అధికారం, స్వార్థం మరియు అమాయకత్వం నడుమ జరిగిన యుద్ధంలో ఒక పేద కుటుంబం బలైపోయింది. మిగిలింది కేవలం కన్నీటి సంతకం. సింధు విక్రమ్లకు ఇద్దరు పిల్లలు. పాప చిన్మయి ఐదవ తరగతి, బాబు ఆర్యన్ నాలుగవ తరగతి. సింధు అరెస్టు తర్వాత విక్రమ్ ఆ పిల్లల్ని స్కూలుకు పంపిస్తాడు. కాని అక్కడ వారికి నరకం ఎదురవుతుంది. లంచ్ బాక్స్ తెరిచినప్పుడు పక్కన కూర్చున్న ఫ్రెండ్స్ దూరంగా వెళ్ళిపోతారు. రే, వాళ్ళమ్మ దేశాన్ని దోచుకుందంట, ఆ టిఫిన్ కూడా దొంగతనంతో కొన్నదే, వాడితో మాట్లాడొద్దు అని ఒక విద్యార్థి అంటాడు. చిన్మయి ఏడుస్తూ, మా అమ్మ మంచిది, అలా అనకండి అని బతిమాలుతుంది. దానికి తోటి పిల్లలు, మీ అమ్మ జైలు పిట్ట, దొంగ పోలీస్ పిల్లలు, మీకు అదే బుద్ధులొస్తాయి అని వెక్కిరించారు. ఆ పసిహృదయాలు ఆ మాటల దాడికి తట్టుకోలేక భోజనం చేయకుండా ఆకలితో కన్నీళ్లతో సాయంత్రం వరకు బెంచిమీద తలవాల్చుకుని ఉండిపోతారు.
సాయంత్రం ఇంటికి వచ్చిన పిల్లల ముఖాలు వాడిపోయుంటాయి. విక్రమ్ సోఫాలో కూర్చుని టీవీ చూస్తుంటాడు. పిల్లలు బ్యాగులు విసిరేసి తండ్రి దగ్గరకు వస్తారు. చిన్మయి కళ్లలో నిప్పులు కురుస్తుంటాయి. డాడీ, నువ్వు పెద్ద పోలీసాఫీసర్వి కదా, అమ్మ దొంగ కాదని నీకు తెలుసుకదా, మరి అమ్మని ఎందుకు జైల్లో పెట్టాలు అని నిలదీస్తుంది. చిన్నవాడైన ఆర్యన్ ఏడుస్తూ, డాడీ, స్కూల్లో అందరూ మమ్మల్ని దొంగల పిల్లలు అంటున్నారు. మాతో ఎవరూ ఆడుకోవడం లేదు. మాకీ స్కూలు వద్దు, ఈ బతుకు వద్దు. అమ్మ లేకుండా మేం ఉండలేం. అమ్మ నిజంగా దొంగైతే మేం చచ్చిపోతాం డాడీ అని తండ్రి కాళ్లు పట్టుకుని ఏడుస్తాడు. ఆ పిల్లల మాటలు విక్రమ్ గుండెలో బాకుల్లా దిగుతాయి. తాను సంపాదించిన కోట్లు, అధికారం తన పిల్లల కన్నీటిని తొడవలేకపోతున్నాయని ఆ క్షణం అతనికి అర్థమవుతుంది. తన స్వార్థం తన బిడ్డల భవిష్యత్తును చంపేస్తోందని గ్రహిస్తాడు. ఆ రాత్రి విక్రమ్కు నిద్రపట్టదు. పక్కగదిలో పిల్లలు అమ్మా అమ్మా అని కలవరిస్తూ ఏడుస్తుంటే విక్రమ్ తట్టుకోలేకపోతాడు. సింధు అమాయక ముఖం, పెళ్లినాడు అన్నయ్యలు తన కాళ్లు పట్టుకుని బ్రతిమాలిన తీరు, సింధు తనను నమ్మి గుడ్డిగా పెట్టిన సంతకాలు అన్నీ కళ్లముందు మెదులుతాయి. నేను గెలిచాననుకున్నాను, కాని ఒక భర్తగా, ఒక తండ్రిగా ఓడిపోయాను. నా పిల్లలు నన్ను అసహించుకునే రోజు ఎంతో దూరంలో లేదు. సింధు నాకోసం బలి అయ్యింది, ఇప్పుడు నా పిల్లలు బలి అవుతున్నారు అని విక్రమ్ గుండె పగిలేలా రోదిస్తాడు. ఆ రాత్రే ఒక దృఢమైన నిర్ణయం తీసుకుంటాడు.
మరుసటి రోజు సింధు కేసు కోర్టులో విచారణకు వస్తుంది. సింధును బోనులో నిలబెడతారు. ఆమె నిర్జీవంగా ఉంటుంది. పబ్లిక్ ప్రాసిక్యూటర్ సింధుకు శిక్ష వెయ్యాలని వాదిస్తుంటాడు. అప్పుడు విక్రమ్ కోర్టు హాల్లోకి ప్రవేశిస్తాడు. అందరూ అతన్ని సాక్షిగా అనుకుంటారు. కాని విక్రమ్ జడ్జిగారితో, your honour, నేనొక కొత్త సాక్ష్యం ఇవ్వాలనుకుంటున్నాను, అది నా నేరాంగీకారం అని అంటాడు. కోర్టు మొత్తం నిశ్శబ్దం. సింధు తల ఎత్తి భర్తవైపు చూస్తుంది. విక్రమ్ బోనులోకి ఎక్కి, సింధు నిర్దోషి, దోషిని నేను. ఆమె అధికారాన్ని, నా భార్య అనే బలహీనతను అడ్డం పెట్టుకుని ఆస్తులు కూడబెట్టింది నేను. ఆ సంతకాలన్నీ ఆమెను భయపెట్టి మభ్యపెట్టి నేను చేయించినవే. ఇదిగో దానికి సంబంధించిన ఆడియో రికార్డులు, నా బినామీ ఆస్తుల పత్రాలు అని సాక్ష్యాలను జడ్జి ముందు ఉంచుతాడు. విక్రమ్ కన్నీళ్లతో సింధువైపు చూసి, నన్ను క్షమించు సింధు, డబ్బు పిచ్చిలో పడి రాక్షసుడినయ్యాను. మన పిల్లల కన్నీళ్లు నన్ను మనిషిగా మార్చాయి. నీ అన్నయ్యలకు, తల్లిదండ్రులకు నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. కాని కనీసం నీకైనా విముక్తి కలిగిస్తే నా పిల్లలు నన్ను తండ్రిగా గుర్తుపెట్టుకుంటారు అని అంటాడు. జడ్జిగారు సాక్ష్యాలను పరిశీలించి, సింధు అమాయకురాలు అని రుజువైనది. ఆమెను నిర్దోషిగా విడుదల చేస్తున్నాం. విక్రమ్కు యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తున్నాం అని తీర్పు చెప్తారు. పోలీసులు విక్రమ్ను తీసుకెళ్తుండగా పిల్లలు డాడీ అని పరుగెడుతుకుంటూ వస్తారు. విక్రమ్ వారిని ముద్దాడి, అమ్మను జాగ్రత్తగా చూసుకోండి, అబద్ధం ఆడకండి అని చెప్పి జైలు వ్యాన్ ఎక్కుతాడు. సింధు జైలు నుండి బయటకు రాగానే పిల్లలు ఆమెను హత్తుకుంటారు. అమ్మా, నువ్వు దొంగవి కాదని డాడీ చెప్పేశాడు, ఇక ఎవరూ మనల్ని ఏమీ అనరు అని పిల్లలు ఆనందంతో ఏడుస్తారు. సింధు తన పిల్లలతో కలిసి తన అన్నయ్యలు ఉన్న ఊరికి బయలుదేరుతుంది. తల్లిదండ్రులు లేరన్న బాధ ఉన్నా భర్త పశ్చాత్తాపం వల్ల పోయిన పరువు తిరిగి వచ్చింది. సింధు మళ్లీ ఆఫీసర్గా బాధ్యతలు స్వీకరించి నిజాయితీగా ప్రజలకు సేవ చేస్తూ తన పిల్లలను గొప్ప పౌరులుగా తీర్చిదిద్దడంతో కథ సుఖాంతమవుతుంది.